అంగస్తంభన సమస్యతో కృంగిపోతున్నారా, లేదంటే చాలా బాధపడుతున్నారా? ఏజ్తో సంబంధం లేకుండా ఈ మధ్య ఈ అంగస్తంభన సమస్య చాలా మందిలో కూడా వస్తుంది. ఇది భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా వస్తుంది. సో ఎస్పెషల్లీ ఎంత మనం టెక్నికల్గా మైండ్ రిలేటెడ్ జాబ్స్ చేస్తున్న వాళ్ళకి బాగా స్ట్రెస్ ఎక్కువైపోయి ఈ ప్రాబ్లమ్స్ అనేవి చాలా జరుగుతున్నాయి. ప్లస్ మన లైఫ్ స్టైల్ బాగాలేకపోవడం, too much of intake of alcohol కావచ్చు, టొబాకో కన్జంప్షన్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే మనలో ఆ స్ట్రెంగ్త్ని తగ్గించేస్తున్నాయి. ప్లస్ కోపం కావచ్చు, too much of stress, anxiety, ఇవన్నీ కూడా ఆ ప్రాబ్లంకి రీజన్ అవుతున్నాయి. సో ఒకవేళ మీరు ఈ సమస్యతో కనుక సతమతం అవుతూ చాలా బాధపడుతూ రకరకాల డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఈ సమస్య సొల్యూషన్ కోసం చూసే వాళ్ళైతే కేవలం మీరు స్ట్రెస్ తగ్గించుకోవడం వల్ల కొన్ని వందల రెట్లు బెనిఫిట్ పొందడం అనేది మీరు ప్రత్యక్షంగా చూస్తారు. సో మీరు కూర్చున్న దగ్గర ఒక 2-3 ప్రాక్టీస్లు చేసుకోవడం వల్ల మీకు ఈ సమస్య నుంచి అధిగమించవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చున్న దగ్గర అపానవాయు ముద్రను చేయాలి. అంటే మీ యొక్క మధ్యలో ఉన్న రెండు వేలుని బొటన వేలుతో టచ్ చేసి వ్రిస్ట్ మీద అలా పెట్టేసి, అంటే మీ యొక్క వ్రిస్ట్ని మోకాల మీద పెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. కరెక్ట్ మీ మొబైల్లో టైమర్ ఆన్ చేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు కళ్ళు మూసి deep breath in, slow breath out చేయండి. అపానవాయు ముద్ర, deep breath in, slow breath out. Initial stage అంటే మీరు ఇది ప్రాక్టీస్ చేసే కొత్తలో కంపల్సరీ కళ్ళు మూసుకొనే చేయాలి. ఓకేనా? ఒక్కసారి అలవాటు అయిన తర్వాత మీరు టీవీ చూస్తూ లేకపోతే ఆఫీస్లో ఉన్నప్పుడల్లా ఈ ముద్రను పెట్టుకోవడం వల్ల మీకు మీ జెనిటల్ ఆర్గాన్స్ స్ట్రెంగ్తెన్ అవ్వడం, అందులో ఉన్న ఏదైనా బ్లాకేజెస్ కానీ నెగిటివిటీ కానీ అవన్నీ ఫ్యాక్టర్స్ కానీ వెళ్ళిపోతాయి. సో ఇవన్నీ డీటాక్స్ ఫ్రీ చేసే ముద్ర అన్నమాట ఇదన్నీ. ఓకేనా? ఫస్ట్ ప్రాక్టీస్ ఇది. రెండో ప్రాక్టీస్, ముఖ్యమైన ప్రాక్టీస్ భస్త్రికా ప్రాణాయామ. సో ఈ భస్త్రికా ప్రాణాయామ కూడా మనలో ఒక మంచి ఎనర్జీని తీసుకొస్తుంది. ప్లస్ మీ నర్వస్ సిస్టాన్ని స్ట్రెంగ్తెన్ చేస్తుంది, ఆ బ్లడ్ ఫ్లో అనేది ఫ్రీ చేస్తుంది. సో ఇది ఎలా చేయాలి అని అంటే ఫస్ట్ పిడికిలు బిగించుకొని రెండు షోల్డర్ పక్కన చేతులు ఉంచాలి. శ్వాస తీసుకుంటూ చేతులు పైకి, శ్వాస వదులుతూ కిందికి. దీన్ని ఒకసారి బ్రీత్ని సింక్రనైజ్ చేస్తే ఎలా ఉంటుందో గమనించండి.
శ్వాస తీసుకుంటూ చేతులు పైకి, శ్వాస వదులుతూ కిందికి. ఇలా కూర్చొనే చేయాలి అంటే కంఫర్టబుల్గా కింద కూర్చొని చేయాలి అనే లేదు, మీరు సోఫాలో కూర్చోవచ్చు, కుర్చీ మీద కూడా కూర్చోవచ్చు. ఎందుకంటే ఇలా కూర్చొని ఇనిషియల్ స్టేజెస్లో చేస్తే మీకు కొంచెం బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, లేదంటే కొంచెం హెడ్ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే అలవాటు లేని ప్రాక్టీస్ కాబట్టి. అదే మీరు కుర్చీలో కూర్చొని చేస్తే మీకు చాలా సింపుల్గా ఉంటుంది. దీనిని శక్తిశాలిని భస్త్రిక ప్రాణాయామం లేదంటే భస్త్రిక ప్రాణాయామం అంటారు. ఎలా చేయాలి ఇంకొకసారి చూడండి. పిడికిలు బిగించి, ఓకేనా? శ్వాస తీసుకుంటూ పైకి చేతులు ఓపెన్, శ్వాస వదులుతూ యథాస్థానానికి పిడికిలి. ఈ ప్రాక్టీస్ని ఎన్ని చేయాలి? సో ఎన్ని చేయాలంటే ఇనిషియల్గా ఒక 20 20 4 to 5 rounds చేయండి. బట్ కరెక్ట్గా మీకు అలవాటు అయిన తర్వాత 50 50 into 3 times అంటే 150 బ్రీతులు చేయాలి. మీరు ఎంతసేపు అయినా బ్రేక్ తీసుకొచ్చి కళ్ళు మూసుకోవచ్చు. మీరు కరెక్టే చేస్తున్నారా లేదంటే రాంగ్ చేస్తున్నారా అని మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోవాలి. మీకు ఎలా తెలుస్తుంది ఇది రైట్ అని అంటే, అలా ఒక రౌండ్ చేసిన తర్వాత కళ్ళు మూసి మీ శ్వాసను కనుక గమనిస్తే మీ నాస్టిల్ ఎంట్రన్స్ నుంచి లంగ్స్ యొక్క అవుటర్ లేయర్ రీచ్ అవ్వడానికి బ్రీత్ అనేది చాలా లెంగ్తీగా ఎక్కువ టైం తీసుకుంటుంది. ఎప్పుడైతే లెంగ్తీ బ్రీత్ జరుగుతుందో అది కరెక్ట్గా జరిగినట్టు. ఓకేనా? సో ఈ ప్రాక్టీస్ చేయండి, ఇంతకుముందు చెప్పిన ముద్రను చేయండి. మీకు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లేదంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది ఫ్రీగా అయిపోతుంది. మీరు మంచి రిజల్ట్స్ని పొందడం గమనిస్తారు. కానీ ఒకరోజు 2 రోజులు చేసి ఆపేస్తే రిజల్ట్ రాదు. మినిమం 120 డేస్ ప్రాక్టీస్ చేయాలి. సో ఈ రిజల్ట్ మీకు 15 డేస్లోనే తెలుస్తుంది. బట్ 120 డేస్ అనేది పర్మనెంట్ రిజల్ట్ కోసం. సో ఈ ప్రాక్టీస్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.